నేటి సమాజంలో ఫాస్ట్ ఫుడ్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైంది. ఇప్పుడు అది ఫంక్షన్ల దాకా వచ్చేసింది. ఫంక్షన్లకు వెళ్ళడం, నచ్చిన ఫుడ్ తినడం, ఆ తర్వాత ఇబ్బంది పడడం, ఇది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి. అయితే ఓ వ్యక్తి మాత్రం ఇందుకు భిన్నంగా ఆలోచించాడు. విందుకు విందు, ఆరోగ్యానికి ఆరోగ్య సూత్రాన్ని పాటించాడు. ఇంతకీ ఆ రైతు ఏం చేశాడు, ఆ విందులో ఏం పెట్టారో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
పెళ్లంటే ప్రతి ఒక్కరి జీవితంలో మరుపురానిది. మరి అటువంటిది దానిని చాలా మంది గ్రాండ్ గా చేసుకుంటారు. వచ్చిన అతిథులను మర్యాదలతో ముంచెత్తుతారు. రకరకాల వంటలతో విందు ఏర్పాటు చేస్తారు. పెళ్లికి వచ్చిన వారిని మెప్పించాలన్న తాపత్రయంలో చాలా రకాల వంటలు చేయిస్తారు. అయితే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కటి కల్తీనే. తినే వాటి నుంచి తాగే వాటి వరకు ప్రతి దాంట్లో ఎంతో కొంత కల్తీ జరుగుతూనే ఉంది. ఇక పెళ్లిళ్లలో అంటే అది చాలా మొత్తంలో ఉంటుంది. అందుకే ప్రకృతి వ్యవసాయ సాగుదారుడు రాజమండ్రికి చెందిన మద్దిపాటి కృష్ణమోహన్ అనే వ్యక్తి అది దృష్టిలో పెట్టుకుని ఒక వినూత్న నిర్ణయం తీసుకున్నాడు. తన కూతురి పెళ్లిలో తినే ఆహారాన్నైనా ఆరోగ్యకరంగా ఉండేటట్లు ఏర్పాటు చేయాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా తమ ప్రాంతంలోని రైతులతో మాట్లాడి తమకు కావలసిన సరుకులన్నీ గో ఆధారిత పంట ఉత్పత్తులతోనే కొనుగోలు చేసి వాటితోనే భోజనాలు ఏర్పాటు చేశాడు. మద్దిపాటి వివాహ మహోత్సవం సందర్భంగా పూర్తిగా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల వంటలతో ప్లాస్టిక్ రహితంగా కెమికల్ రహిత విందును ఏర్పాటు చేశాడు. ఈ వివాహ విందు భోజనాలకు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ముప్పై ఒక్క మంది ప్రకృతి వ్యవసాయ రైతుల నుంచి కెమికల్స్, పురుగు మందులు వాడకుండా గో ఆధారిత వస్తువులతో వండించిన దేశవాళీ బియ్యం రకాలు, పప్పులు, కూరగాయలు, వంటకు వినియోగించే దినుసులు ఇలా అన్ని రకాలు తెప్పించారు. ఆఖరికి నూనెల దగ్గర నుంచి మంచినీళ్ల వరకు ప్రతి ఒక్కటి ప్రకృతి నుంచి దొరికిందే. ఇలా కొనుగోలు చేసిన ఉత్పత్తులతోనే అరటి ఆకుల్లో విందు భోజనాలు ఏర్పాటు చేశాడు. కాగా ప్రకృతి వ్యవసాయ సాగుదారుడు రాజమండ్రికి చెందిన మద్దిపాటి కృష్ణమోహన్ సహజ సిద్ధంగా పండించిన ఉత్పత్తులతో ఇరవై ఒక్క రకాలైన వంటకాలతో అతిథులకు ఇచ్చిన విందు భోజనం ఈ ప్రాంతంలో చర్చనీయాంశమైంది. కృష్ణమోహన్, నళిని, సత్యకుమారి దంపతుల కుమార్తె సుస్మిత వివాహం స్థానిక ఎస్వీ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక ప్రాంతాలకు చెందిన దాదాపు ముప్పై ఐదు మంది రైతులు ప్రకృతి వ్యవసాయ విధానంతో పండించిన ఉత్పత్తులను సేకరించి విందు ఏర్పాట్లు చేశారు. చిట్టి ముత్యాలు, చింతలూరి సన్నాలు వంటి వంటకాలు అతిథులకు రుచులను అందించాయి.
పాప మ్యారేజ్ చేసినప్పుడు తప్పకుండా ప్రకృతి వ్యవసాయంలో పండించిన వాటితోటి భోజనం పెట్టాలని విజయరామ్ గారి స్ఫూర్తితో చాలా కాలం నుంచి అనుకుంటున్నానండి. పాప మ్యారేజ్లో నుంచి చేయగలగడం నా అదృష్టంగా భావిస్తున్నానండి. నాకు ఎప్పుడైతే మా పాప మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయిందో ఆ టైంలో మా ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేసే మిత్రులందరినీ కలవడం జరిగిందండి. వాళ్ళందరూ నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. ఇది ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి ఇవన్నీ సేకరించడం జరిగిందండి. రైతులందరూ కూడా అడగగానే ఇమ్మీడియట్గా మాట్లాడడం, రేట్లు కూడా తగ్గించి ఇచ్చారండి. ప్రకృతి వ్యవసాయంలో పండించిన వాటితో భోజనం చేస్తే మనం ఇప్పుడు ఏదైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నామో ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయని నేను పూర్తిగా నమ్ముతున్నాను.
ఎక్కడా ప్లాస్టిక్ వినియోగం చేయలేదని, ఇలాంటి వివాహ విందు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి వివాహ మహోత్సవం విందుగా నిర్వాహకులు అంబటి శివప్రసాద్ తెలిపారు. సుస్మితా చౌదరి హేమచంద్ వివాహ మహోత్సవంలో సుమారు పదిహేను వందల బంధుమిత్రులతో పాటు యాభై మంది ప్రకృతి రైతులు కూడా హాజరయ్యారు. ఇలాంటి సహజ సిద్ధమైన ప్లాస్టిక్ రహిత, కెమికల్ రహిత విందు భోజనాలు రాబోయే రోజుల్లో ప్రతి చోట ఆరంభం కావాలని, వాటికి కావాల్సిన ఐడియాలజీ, ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సేకరణకు సహకరిస్తామని శివప్రసాద్ స్పష్టం చేశారు.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల నుంచి ప్రకృతి వ్యవసాయ రైతుల్లో రైతుల నుంచి అనేక రకాల వస్తువులు, అనేక రకాల బియ్యాలతోటి మనం ఈ భోజనాలు ఏర్పాటు చేసాం. అలాగే ఇప్పుడు మధ్యాహ్నం భోజనాలు రెండు రకాల రైస్లు వాడాము. చిట్టు ముత్యాలు ఫ్రైడ్ రైస్ వాడాము, చింతలూరు సన్నాలు భోజనాలు పెట్టాం. ఇప్పుడు సాయంత్రం భోజనాలకి కాలాబట్టి భోజనం రైస్ తోటేమో చక్కెర పొంగల్ చేస్తున్నాము, ఢిల్లీ బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తున్నాము, నవారా రైస్తో పెరుగన్నం చేస్తున్నాము. ప్రకృతి వ్యవసాయం అనేది రాబోయే తరాలకి శ్రీరామ లక్ష లాంటిది.
ఇక ఈ వివాహ విందులో మధ్యాహ్నం భోజనానికి చిట్టి ముత్యాలతో ఫ్రైడ్ రైస్, చింతలూరు సన్నాలతో భోజనాలు, అలాగే రాత్రి విందులో కాలబట్టి నల్ల బియ్యంతో చక్కెర పొంగలి, బహురూపితో పులిహోర, ఢిల్లీ బాస్మతితో వెజిటేబుల్ బిర్యానీ, కుజీ పటాలియా వైట్ రైస్ కి మైసూరు మల్లిగతో సాంబారు భోజనం, నవర ఎర్ర బియ్యం ఆవు పెరుగుతో పెరుగన్నం వడ్డించారు. ఈ వివాహ విందు భోజనాలకు మొత్తం ఏడు రకాల దేశవాళీ బియ్యాలు వాడడం విశేషం.